Praise the Lord. nijamainaswaram September తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పదిహేనవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఇష్టపడిన పట్టణమైన, దేశమైన, జనాంగమునైనా లోకము తృణీకరిస్తుంది, బాధిస్తుంది, హింసిస్తుంది, వారిని విసర్జిస్తుంది, వారిని పట్టించుకోదు, నిందల పాలు చేస్తుంది, వారిని ఏమాత్రమూ గుర్తించదు. అలాంటి పట్టణమైన, దేశమైన, జనాంగమునైనా సరే దేవుడు వాళ్ళను ఉన్నత శిఖరంలోకి ఎక్కిస్తారు. వాళ్ళకు ఒక ఘనమైన స్థితినిస్తారు. వాళ్ళే అందరికీ కేంద్ర స్థానముగా ఉండడానికి ఒక శ్రేష్టమైన ఉన్నతమైన అధికారాన్ని ఇస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుణ్ణి నమ్మిన మనము ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతాము. దేవుడు ప్రేమించే వారిని ఎక్కడ కూడా సిగ్గుపరచనీయుడన్న వాస్తవాన్ని మనం తెలుసుకొని దేవునికి ఘనమైన బిడ్డలుగా మహిమకరమైన జీవితాలు జీవిస్తూ దేవుని మాటల మీద మన జీవితాలు కట్టుకుంటే ఉన్నతమైన శిఖరంలో దేవుడు మనలోంచి అనేకులకు సంతోష కారణముగాను, ఆశీర్వాద కారణముగాను, అలాగే అందరినీ దేవుని వైపు త్రిప్పే ఒక మూల పాత్రలుగా దేవుడు మనల్ని ఉంచుతారని ఈ సత్యాన్ని గ్రహించి దేవుని వైపు మనము మళ్ళీ అనేకులను మళ్లించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.